అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. రోజు రోజుకు మన ఆదోనిలో ట్రాఫిక్ సమస్య ఏ రకంగా మారుతుందో మీరు చూస్తున్నారు. అలాగే ఈరోజు ఆదివారం చూస్తున్నట్లయితే మన ఆదోని వన్ టౌన్ ఏరియా నుండి గులసిని దర్గా వరకు ఏ రకంగా ప్రజల్ని ట్రాఫిక్ ఇబ్బంది పెట్టిస్తున్న కిరాణా షాపుల ఓనర్లు కానీ, స్టేషనరీ షాపులు కానీ, పూల షాపుల వాళ్ళు ఏ రకంగా వాళ్ళ యొక్క షాప్ నుంచి బయట పూల షాపులు పెట్టి, బెంచ్లు పెట్టి ఏ రకంగా అమ్ముకుంటున్నారో మీరు చూడొచ్చు. ప్రజలు ఎమర్జెన్సీగా హాస్పిటల్ పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది మాకని చెప్పి Play News ద్వారా వాళ్ళు కోరడం జరిగింది. అలాగే వీడియోలో చూడొచ్చు, ఈ రకంగా వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టుతున్నారు. అలా చేయడం చాలా తప్పు. మీ యొక్క ఎంకరేజ్మెంట్ ఎంతవరకు ఉందో ఆ లోపల పెట్టుకోవాలి కానీ ప్రజల్ని బయట పెట్టి ప్రజల్ని ఇంతవరకు మీరు ట్రాఫిక్ సమస్య, అలాగే మీ వ్యాపారం లాభాల కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టిస్తున్న వారు ఎంతవరకు ఇది సమంజసమో మన ఆదోని సీఐ గంటా సుబ్బారావు గారు కూడా వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎంకరేజ్మెంట్ వన్ టౌన్ ఏరియా నుంచి దాదాసోడా వరకు ఇంకా ముగించలేదు సార్. ఇంకా ప్రారంభంలో అర్థం చేసి వదిలేశారు మీరు. వాళ్ళపైన వెంటనే మళ్ళీ ప్రారంభించాలని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాం సార్. అలాగే గంటా సుబ్బారావు గారు కూడా మీరు వెంటనే ఎంకరేజ్మెంట్ కోసం సహకరించి వాళ్ళపైన చట్టమైన చర్యలు తీసుకుని వెంటనే ఆదోని సమస్య, ట్రాఫిక్ సమస్య తీర్చాలని మీడియా ద్వారా కోరుతున్నారు. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.